ఇది వచ్చేసి మనకి ఛార్జింగ్ లైట్. దీనికి కరెంటుతో పని లేకుండా మనకి దీని ద్వారా సోలార్ ద్వారా మనకి ఛార్జ్ అవుతుంది. నైటు మనము వాడుకోవచ్చు. దీన్ని ఆన్ ఆఫ్ బటన్ వచ్చేసి ఇది ఇలా నొక్కితే మనకి ఫుల్గా లైట్ అనేది వస్తుంది. అంటే ఛార్జింగ్ పెట్టలేదు అందుకని చెప్పి సాగిపోతుంది. ఇలా మనము వాడుకోవాలి. డిమ్గా కావాలంటే మళ్ళీ ఇంకొకసారి ఇలా నొక్కితే డిమ్ వస్తుంది. మనకి ఎలా కావాలంటే అలా ఇది నొక్కి వాడుకోవాలి. చాలా బాగుంది కదా. కరెంటుతో ప్లగ్గులతో పని లేకుండా, కరెంటు లేని వాళ్ళకు కూడా మనకి ప్లగ్గులు పెట్టుకోవడం చేతగాని వాళ్ళకు కూడా ఈజీగా పెట్టుకోగలుగుతారు. పెద్దవాళ్ళు ఉంటారు కదా కొంత.